Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే బోట్ నెక్ విత్ పోట్లీ బటన్స్ అండి, back open cutting and stitching ఇంకా మీకు చూపిస్తానండి ఈ వీడియోలో అయితే. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ బ్లౌజు బ్యాక్ ఓపెన్ అండి, అలాగే బోట్ నెక్ బ్యాక్ హుక్స్లు వేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్లో అయితే కలర్ కలర్గా వచ్చింది, బ్లూ, రెడ్, ఎల్లో ఇన్ని కలర్స్ అయితే వచ్చాయి కదా. నేను ఆ కలర్కి మ్యాచింగ్గా పోట్లీ బటన్ అయితే ఫస్ట్ తయారు చేసుకుంటున్నాను. ఫస్ట్ మనం చూడండి, ఈ కలర్ మ్యాచింగ్గా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఎల్లో ఇంకా మెరూను బ్లూ కలరు క్లాత్ని అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మన దగ్గర థర్మాకోల్ బౌల్స్ ఉంటాయి కదా, షాప్లో దొరుకుతాయండి ఈ ప్యాకెట్స్. ఇవి మనం తెచ్చుకొని ఇలాగ క్లాత్కి లోపల వైపు ఇలా పెట్టుకుంటూ పెట్టి కొద్దిగా ఇలా టైట్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా టైట్ చేసిన తర్వాత మనం దారం తీసుకొని దారంతో మనం పూలమాల కట్టుకున్నట్టుగా ఆ విధంగా అయితే టైట్గా ఇవన్నీ మొత్తము మనం ఫస్టే రెడీ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఎలాగైతే పూలమాల మనం కడతామో అదే విధంగా, కాకపోతే క్లాత్ కొంచెం గట్టిగా పెట్టుకొని ఇలా తయారు చేసుకోవాలి, అప్పుడే మనకి నీట్గా వస్తుంది. ఇవన్నీ రెడీ చేసాం కదా. ఇప్పుడైతే బ్యాక్ ఓపెన్ కదా, నేను బ్యాక్ బోట్ నెక్ అలాగే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ లైనింగ్ క్లాత్ని ఫస్ట్ మనము షోల్డర్ని అయితే ఏడించీలు తీసుకున్నాము. అలాగే మెడ రౌండ్ నాలుగించీలు, అలాగే పొడవు కూడా నాలుగించీలు తీసుకున్నాను. ఈ విధంగా అయితే మనం టేప్తో మెజర్ చేసుకుంటూ నెక్కి అయితే ఇక్కడ షేప్ ఇవ్వాలి. అంటే మనకి ఇక్కడ బోట్ నెక్ కట్ చేసుకున్నాం కదా మెడ, అయితే ఆ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలండి. మరీ రౌండ్గా రాకుండా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం లైనింగ్ అయితే కట్ చేసాము, అలాగే ఒరిజినల్ కూడా కట్ చేసుకున్నాము. లైనింగు బ్యాక్ అయితే ఓపెన్ కదా, ఇక్కడైతే ఓపెన్ కట్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ క్లాత్ అయితే కొంచెం మోటాగా ఉంది, అందుకని ఇక్కడ నేను దీనికైతే పైపింగ్ అయితే వేయటం లేదు. ఇలాగ క్లాత్ తిరిగేస్తూ అయితే కుడుతున్నానండి. చూడండి, ఫస్ట్ మెయిన్ క్లాత్ అయితే ఇలా పెట్టుకోవాలి, రైట్ సైడ్లో పెట్టుకుంటూ దాని మీద అయితే లైనింగ్ క్లాత్ పెట్టుకుంటూ ఇలాగ రౌండ్ చుట్టూ అయితే ఒక కుట్టని వేసుకోవాలి. చూడండి, ఇలాగా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉంటుంది కింద ఒక పాదంలో సగము ఇలా పట్టుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలి. వేసిన తర్వాత చిన్న చిన్న కట్స్ అని పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత ఈ విధంగా అయితే గోరుతో మొత్తం ఇలా ప్రెస్ చేసుకుంటే నీట్గా క్లాత్ తిరుగుతుంది. దాని మీద అయితే మరో కుట్టని వేసుకోవాలి. చూడండి, రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మనకి కుట్టిన దారం ఉంటుంది కదా, అదైతే కట్ అవ్వకుండా నీట్గా చూసుకోవాలండి. ఈ విధంగా అయితే చూసుకున్న తర్వాత నెమ్మదిగా అయితే మనం కట్ చేసిన తర్వాత దీని మీద మరో స్టిచ్ అనేది వేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో రౌండ్ అయితే నీట్గా స్టిచ్ చేసేసాము. ఇప్పుడు మనము పొట్లీ బటన్ కోసం అయితే ఈ విధంగా ఫస్ట్ మనము రౌండ్ కుట్టిన తర్వాత లైనింగ్ని పూర్తిగా జాయిన్ చేసుకోవాలండి. నీట్గా క్లాత్ని సర్దుకుంటూ ముడతలు రాకుండా నీట్గా సర్దుకోవాలి. చూడండి, చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే నీట్గా సర్దుకుంటూ మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ వేసిన తర్వాత చుట్టూ క్లాత్ అయితే మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనమైతే ఫస్ట్ పోట్లీ బటన్ తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్కటి కలర్ చూసుకుంటూ అయితే నెమ్మదిగా అయితే ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక్కొక్క పోట్లీని పెడుతూ ఉంటే పాదం అయితే ఇలాగ ఎత్తుకుంటూ అయితే కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకి కుట్టు అనేది ఫాస్ట్గా రాదు, నెమ్మదిగా వస్తుంది. ఫస్ట్ అయితే ఎల్లో కలర్ పెట్టాను, అలాగే మెరూన్ కలర్ అనేది మూడు పెట్టాను, తర్వాత మళ్ళీ బ్లూ కలర్ పెడుతున్నాను. ఇలా పెట్టి కుట్టారంటే కలర్గా ఉంది కదా ఈ బ్లౌజు, చాలా బాగుంటుందండి. వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది ఈ డిజైన్ అయితే. బోట్ నెక్ కుట్టేటప్పుడు ఇలా అయితే మీరు ట్రై చేశారంటే మీ బ్లౌజు చాలా నీట్గా ఉంటుంది. చాలా ట్రెండింగ్ అండి ఇలాంటివి బోట్ నెక్ బ్లౌజులు. చూడండి ఎంత నీట్గా కుడుతున్నాను నేను. ఇలా అయితే నెమ్మదిగా కుట్టుకోవాలి. ప్రతి ఒక్కటి లెక్క పెడుతూ అయితే కలర్స్ అయితే మ్యాచింగ్గా ఎలా అయితే కుడుతున్నానో చూడండి. నెమ్మదిగా మనం పాదం ఎత్తుకుంటూ ఒక్కొక్క పూట్లీని అయితే నెమ్మదిగా పెట్టుకుంటూ అయితే ఇక్కడ స్టిచ్ చేయాలి. చూడండి, మొత్తం అయితే పోట్లీలు అయితే కట్ చేసేసాము. ఇక్కడ మనం మిగిలిన క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ బ్యాక్ పార్టు అలాగే ఫ్రంట్ అయితే ప్రిన్సెస్ కట్టు నేను ఫస్ట్ వీడియోలో అయితే పెట్టానండి. ఒకసారి మీరు చూడకపోతే చూ చూడండి నా వీడియోని అయితే. చూడండి ఎంత నీట్గా అయితే మనం మొత్తాన్ని స్టిచ్ చేసుకున్నాం కదా పొట్లీలన్నీ. ఇప్పుడైతే క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. క్లాత్ని కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి కొద్దిగా మోటాగా ఉన్నాయి కదా, మనం అన్నీ స్టిచ్ చేసుకున్నాం కదా మడత పెట్టుకుంటూ ఇలా అయితే నీట్గా కట్ చేసుకోవాలి. లోపల మనము ఇది క్లాత్ అయితే కుట్టాం కదా, అదైతే కట్ అవ్వకుండా నీట్గా చూసుకోవాలండి. అది కానీ కట్ అయితే మొత్తం పొట్లీలు అనేవి ఊడిపోతాయి. అందుకని నెమ్మదిగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఇదే విధంగా ఎంత నీట్గా వచ్చాయో. ఇప్పుడైతే నేను ఉక్సు పట్టి ఇంకా కాజా పట్టి దీని మీద అయితే వేస్తాను. చూడండి, కుట్టిన తర్వాత అయితే ఈ విధంగా కనిపిస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడం కోసం అయితే క్లాత్ని అయితే ఇలాగా ఒకటిన్నర ఇంచి క్లాత్ అయితే ఉక్స్ పట్టి కోసం తీసుకోవాలి.
ఫస్ట్ అయితే నేను లోపలికి నేను మడుచుకుంటున్నాను, మెడవైపు ఇలా మడుచుకుంటూ అయితే కుట్టాలి. చూడండి, ఇదే విధంగా నెమ్మదిగా అయితే కుట్టాలండి. ఎందుకంటే ఇక్కడ మనకి పోట్లీలు మోటగా ఉంటాయి కదా, స్టిచ్ అనేది ఫాస్ట్గా రాదు. మళ్ళీ క్లాత్ లోపలికి మడుచుకుంటూ రివర్స్ చేయాలి. దీని మీద మరో స్టిచ్ అనేది వేయాలి. ఇక్కడ చూడండి, నీట్గా అయితే సర్దుకోవాలి. మనము క్లాత్ని నీట్గా సర్దుకోవాలి ఫస్ట్. ఇదే విధంగా అంటే ఉగ్గులు రాకుండా నీట్గా సర్దుకుంటే మనకి పోట్లీలు అనేవి అందంగా కనిపిస్తాయండి బయటికి ఇలాగా బటన్స్ లాగా. చూడండి, ఇదే విధంగా దాని మీద అయితే మరో కుట్టు అనేది వేయాలి. చిన్న చిన్నగా ఎక్కడైనా చిన్న దారాలని ఉంటే నీట్గా కట్ చేసుకుని మనకైతే ఎలాగైతే ఉక్స్ పట్టి వేసుకుంటామో అదేవిధంగా మళ్ళీ క్లాత్ని ఇలా లోపలికి మడుచుకుంటూ అయితే ఉక్స్ పట్టి అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఉక్స్ పట్టి వేయడం అయిపోయింది కదా. అలాగే కాజా పట్టి కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు కాజా పట్టి వేసుకుందామా. మనకి మెడ అయితే కుట్టేసాం కదా, అందుకని కాజా పట్టి దగ్గర కొంచెం క్లాత్ ఇలాగా కింద నుంచి అయితే పైకి మడుచుకుంటూ అయితే ఇలా కుడితే మనకి మెడ దగ్గర నీట్గా వస్తుంది కాజా పట్టి గురించి. చూడండి, ఫస్ట్ మనం కింద క్లాత్ని ఇలా పెట్టుకుంటూ ఇలా అయితే మడుచుకుంటే నీట్గా వస్తుంది. చూసారా, నేను ఏ విధంగా అయితే మడుచుకుంటూ ఇలా కుట్టానో అదేవిధంగా కుట్టారంటే మనకి బయటికి క్లాత్ దారాలు బయటికి రాకుండా నీట్గా వస్తాయి. సేమ్ కాజా పట్టి కూడా అదే విధంగా వేసుకోవాలండి, ఉక్స్ పట్టి లాగాని. దీని మీద అయితే మరో స్టిచ్ అనేది వేసుకోవాలి డబల్గా. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. రెండు సమంగా ఉన్నాయో లేదో చూసుకున్న తర్వాత కింద అయితే మనము నడుం పట్టి కోసం అయితే వన్ అండ్ హాఫ్ క్లాత్ అయితే తీసుకోవాలి. చూడండి, రెండు ముందు చెక్ చేసుకోవాలి. చెక్ చేసిన తర్వాత ఇదే విధంగా కింద నడుం పట్టి కోసము క్లాత్ని వన్ అండ్ హాఫ్ కట్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా కట్ చేసుకున్నాక ఎలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ క్లాత్లు లోపలికి ఇలా పెట్టుకుంటూ దాని మీద అయితే లైనింగ్ క్లాత్ పెడుతూ నీట్గా ఇలాగా నడుం పట్టి అయితే మనం వేసుకోవాలండి. ఇదే విధంగా చూడండి, ఇదైతే ఫస్ట్ అయితే అయిపోయింది కదా. దీని మీద అయితే మరో కుట్టు అనేది వేయాలి. ఇప్పుడు వేసుకున్నాక ఈ క్లాత్ని కొద్దిగా కట్ చేసుకుంటూ ఇలా లోపలికి మడుచుకుంటూ దీని మీద అయితే మరో కుట్టు అనేది వేస్తున్నాను. ఇక్కడ నడుం పట్టి కుట్టేటప్పుడు కొంచెం పెద్ద కుట్టు వేసుకున్నారంటే మనకి ఫెన్సింగ్ చేయడం కోసము ఈజీగా ఉంటుంది. మనం ఫెన్సింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు అనేది తర్వాత విప్పుకోవచ్చు.
రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఇలా అయితే మనం పట్టి వేసుకున్నాక బ్యాక్ పార్ట్లో అయితే డాట్స్ అయితే వేసుకోవాలండి. ఇది కొంచెం లెంతీగా ఉంది కదా బ్లౌజు, అంటే పొడవు ఎక్కువ ఉంది. డాట్ అయితే మనం ఇక్కడ నాలుగున్నర ఇంచీలు పట్టుకొని ఇలా అయితే డాట్ వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ అయితే నీట్గా అయితే రెడీ చేసుకున్నాము చూడండి. అదేవిధంగా మనం హ్యాండ్స్ అయితే కట్ చేసాం కదా, ఫస్ట్ ఫస్ట్ వీడియోలో మీకు చూపించాను. ఫుల్ హ్యాండ్స్ అండి ఇది, పదహారు ఇంచీలు పొడవు వచ్చింది ఈ హ్యాండ్స్. మనం హ్యాండ్స్ అయితే ఇది ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి మనకి హ్యాండ్ దగ్గర మిడిల్ పాయింట్ పెట్టుకుంటాం కదా, సెంటర్ పాయింట్, ఆ పాయింట్ని పట్టుకుంటూ నెమ్మదిగా ఇలా స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుందండి, కరెక్ట్గా వస్తుంది. మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఎంత నీట్గా వస్తుందో చూడండి. సేమ్ చిన్న హ్యాండ్స్ అయినా పెద్ద హ్యాండ్స్ అయినా ఎల్బో హ్యాండ్స్ అయినా మనము ఇదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా మళ్ళీ రివర్స్ చేసుకుంటూ లోపలికి చూడండి, ఇదే విధంగా నీట్గా హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ సేమ్ మనం హ్యాండ్స్ అయితే ఎలా జాయింట్ చేసుకుంటామో అదేవిధంగా నెమ్మదిగా అయితే ఇక్కడ నేనైతే స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ హ్యాండ్స్కి మనము లైనింగ్ వేయలేదు, ఇంక ఫుల్ హ్యాండ్స్ వచ్చింది కదండి, అందుకని లైనింగ్ అయితే వేయలేదు. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ చూడండి ప్రిన్సెస్ కట్ కుట్టాం కదా, ఇదైతే మనకి పై వైపు పెట్టుకోవాలి, షోల్డర్ వైపు ఇలా పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా వస్తుందండి. మీరు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, మీరైతే కుట్టకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ డాట్స్ అయితే మనము ఫ్రంట్ డాట్ వేసుకుంటాం కదా, అది షోల్డర్ వైపు పైకి ఉండాలి, కిందకి రాకూడదు. పైకి ఉంటేనైతే మనకి ఫ్రంట్లో ముడతలు రాకుండా నీట్గా. మీరు కనుక కొత్తగా టైలరింగ్ చేస్తున్నట్టుగైతే ఈ విధంగా అయితే స్టిచ్ చేశారంటే ఫ్రంట్ పార్ట్లో నీట్గా వస్తుందండి. క్రాస్ కట్ అయినా ఫోర్ డాట్ బ్లౌజ్ అయినా ప్రిన్సెస్ కట్ అయినా ఏదైనా ఇదే విధంగా అయితే మనమైతే స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే నీట్గా జాయిన్ చేసుకుంటాము. ఫస్ట్ ఎలా అయితే మనకి ఫిట్టింగ్ చేసుకుంటామో ఫస్ట్ క్లాత్ అయితే కొంచెంగా పట్టుకుంటూ చివరినైతే కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టారంటే క్లాత్ ఎక్కువ తక్కువగా రాకుండా నీట్గా వస్తుంది. నేనైతే ప్రతి ఒక్క బ్లౌజు ఇలానే ఫిట్టింగ్ చేస్తాను. ఫస్ట్ మనము లాస్ట్ చివరి క్లాత్ని పట్టుకుంటూ నీట్గా అయితే సర్దుకుంటూ ఫస్ట్ అయితే ఒక స్టిచ్ అనేది వేసుకుంటాను. తర్వాత ఈ మొత్తము రెండు సైడ్లు ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి మెజర్మెంట్ తీసుకుంటూ అయితే బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ చేస్తాను. ఈ విధంగా చేశారంటే క్లాత్ ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వస్తుంది. ఫస్ట్ మనం చూసుకోవాలి షోల్డర్ అంటే మనకి ఆర్మల్ సైడ్ ఎంత క్లాత్ మిగులుతుందా ఏంటనేది చూసిన తర్వాత అయితే ఈ విధంగా అయితే నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకొని ఇలాగ ఫిట్టింగ్ చేస్తారంటే మీ బ్లౌజులు చాలా నీట్గా వస్తాయండి.
మీరు ఈ వీడియో అయితే పూర్తిగా చూసి నచ్చినట్టుగా అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఇంకా పది మందికి అయితే ఈ వీడియో షేర్ అవుతుందండి. మీరు ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా ముందు ముందుగా చూపిస్తాను. నేనైతే చాలా డిజైన్స్ బ్లౌజులు అయితే కుడుతూ ఉంటానండి. మీకైతే ప్రతి ఒక్కటి పెడతాను. నేను అన్ని మోడల్స్ డిజైన్స్ అయితే కుడతానండి. ఫ్రాక్సు, చుడీదార్సు, అలాగే బోట్ నెక్ బ్లౌజులు, princess cut, cross cut, four dot బ్లౌజులు, ప్రతి ఒక్క బ్లౌజు వీడియో అయితే మీకైతే చూపిస్తానండి. మన ఛానల్ అయితే పెడతాను, తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే మనం ఫిట్టింగ్ చేసుకుంటున్నాము. ఇక్కడ హ్యాండ్స్ అయితే మనము లెంతీగా ఉంది కదా, దాన్ని అయితే మనం మెజర్మెంట్ తీసుకుంటే అయితే ఇక్కడ స్టిచ్ చేసుకున్నాము. అంటే బాడీ మెజర్మెంట్ తీసుకుని అలాగే హ్యాండ్స్ దగ్గర చూడండి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫిట్టింగ్ గురించి నీట్గా కొలుచుకుంటూ అయితే ఈ విధంగా అయితే మనకి చివర్లో అయితే రెండు ఇంచుల క్లాత్ని అయితే వదిలాం కదా, ఆ క్లాత్ని ఇలా మెజర్ చేసుకుంటూ అయితే నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. అలాగే రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా చూడండి, నీట్గా ఎలాగైతే మనము ఒక చాక్ పట్టుకుంటూ ఎలా అయితే మెజర్ చేసుకుంటూ అయితే మనం స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తము ఇలా స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ని ఒకసారి మెజర్ చేసుకుంటూ ఒక మూడు నాలుగు కుట్లు అయితే పక్కన వేసుకుంటే మనకి టైట్ అయితే విప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడైతే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ బ్లౌజ్ ఎలా అనిపించింది? ఈ బ్లౌజ్ డిజైన్ నచ్చినట్టుగా అయితే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది. Thank you for watching my video.